హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ థర్టీ ఎయిట్. సింధు ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయిన అర్జున్ సంజనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంట్లోకి వచ్చిన సంజనతో వాడు ఎక్కడ సంజన అని అడిగారు విమల గారు. ఆయన ఆఫీస్ వర్క్ ఉందని వెళ్ళిపోయారత్తయ్య. వాడు వాడి ఆఫీస్, ఈ అబ్బా కొడుకులు ఇద్దరూ ఇంతే, ఎప్పుడు చూడు వర్క్ వర్క్ అంటూ తిరుగుతారు అని రేపు ఇంటి దగ్గరే ఉండమని అర్జున్కి స- చెప్పు సంజన అన్నారు. ఎందుకత్తయ్యా? రేపు నీకు ఆ పసుపు తాడు మంగళసూత్రాలు బంగారు గొలుసుకి మార్చాలి అందుకే. అలాగే అత్తయ్య చెప్తాను, మీరు కూడా ఒకసారి చెప్పండి ఆయనకి అంది సంజన. సరే సంజన, వాడింటికి వచ్చాక చెప్తానులే. సాయంత్రం మనం షాపింగ్కి వెళ్ళి రేపు అవసరమైనవి అలాగే నీకు చీరలు కూడా తీసుకోవాలి అన్నారు ఆవిడ. అలాగే అత్తయ్య వెళ్దాం అంది. మధ్యాహ్నం లంచ్ అర్జున్ బాలాజీ గారికి పంపించేసి వీళ్ళు తిని మెల్లిగా షాపింగ్కి వస్తారు అత్తాకోడలు. అర్జున్ బాలాజీ గారు ఆఫీస్ నుండి వచ్చేసరికి అత్తాకోడలు ఇద్దరూ షాపింగ్ చేసినవి అన్నీ చూస్తూ ఉన్నారు. బాలాజీ గారు వీళ్ళని చూసి ఏంటి విమల ఈ హడావిడి అని అడిగారు. రేపు అర్జున్ సంజన పదహారు రోజుల పండగ కదండి, అందుకే షాపింగ్కి వెళ్ళి వచ్చాం. సంజన వెళ్ళి ఇద్దరికీ మంచినీళ్ళు ఇచ్చి టీ పెట్టడానికి కిచెన్లోకి వెళ్ళింది. రేయ్ రేపు ఇంటి దగ్గరే ఉండు నాన్న, వర్క్ ఉంది అని ఎగేసుకుంటూ ఆఫీస్కి వెళ్ళకు సరేనా? నీకు పనులు ఏమైనా ఉంటే తర్వాత చూసుకో, ఎటూ వెళ్ళకు. అయినా చూస్తున్నా నిన్ను, ఈ మధ్య పొద్దున్నే వెళ్ళి రాత్రి ఎప్పుడో వస్తున్నావు. అసలు నీకు పెళ్ళి అయింది, ఇంట్లో అమ్మాయి నీకోసం ఎదురు చూస్తూ ఉంటుందని తెలుసా లేదా? ఇంకొక్కసారి వర్క్ ఉంది అని ఇంటిగా లేటుగా వస్తే కాళ్ళు విరగ్గొడతాను, అర్థమైందా అన్నారు విమల గారు కోపంగా. అబ్బా అమ్మా, మొదలు పెట్టావా మళ్ళీ నీ భారతం? నేనేమి ఊరికే తిరగట్లేదు, నిజంగా అర్జెంట్ వర్క్ ఉంటేనే వెళ్తున్నా. అసలే అలసిపోయాను, నువ్విప్పుడు నాకు క్లాస్ తీసుకోకు అని అతడి రూమ్కి వెళ్ళిపోయాడు అర్జున్. నిజాలు చెప్తే ఇలానే ఉంటుందిరా, వెధవకి కోపం ఒకటి మళ్ళీ అన్నారు విమల గారు. సంజన టీ తీసుకొచ్చి విమల బాలాజీ గారికి ఇచ్చేసి అర్జున్ పైకి వెళ్ళాడు అని అతడి కోసం టీ తీసుకొని రూమ్కి వెళ్తుంది. అర్జున్ గారు టీ తీసుకోండి. అర్జున్ టీ తీసుకొని తాగుతూ ఉండగా సంజన తీసుకున్న చీరలని అర్జున్కి చూపిస్తూ, అర్జున్ గారు రేపు నేనే చీర కట్టుకోవాలి చెప్పండి, ఇది బాగుందా ఇది బాగుందా అని తన రెండు చేతుల్లో ఉన్న రెండు చీరలు అర్జున్కి చూపిస్తూ అడుగుతుంది. అది ఏది వద్దు అంటాడు అర్జున్. ఏ ఎందుకండి ఈ చీరలు బాగోలేవా అంది సంజన డల్గా.
అర్జున్ టీ తాగేసి కప్పు పక్కన పెట్టి వెళ్ళి వార్డ్రోబ్లో ఉన్న ఇంకొక కవర్ తీసుకొచ్చి సంజనకి ఇచ్చి రేపు ఇది కట్టుకో అని టవల్ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు అర్జున్. సంజన తన చేతుల్లో ఉన్న చీరలు పక్కన పెట్టి కవర్లో ఉన్న శారీని బయటకి తీసి చూస్తుంది. అది తనకి బాగా నచ్చడంతో ఆ చీరని చేతితో తడుముతూ వావ్ చాలా బాగుంది అర్జున్ గారు, ఎప్పుడు తీసుకున్నారు అని అనుకుంటుంది. అర్జున్ ఫ్రెష్ అయ్యి సంజనని చూసి నచ్చిందా అని అడిగాడు. హా అర్జున్ గారు చాలా బాగుందండి, అయినా మీరు ఈ చీర ఎప్పుడు తీసుకున్నారు అని అడిగింది. ఎప్పుడు తీసుకుంటే నీకెందుకే, నచ్చింది కదా నీకు అంటాడు అద్దంలో చూస్తూ హెయిర్ సెట్ చేసుకుంటూ. అబ్బా చెప్పండి అర్జున్ గారు అని అర్జున్ ముందుకు వెళ్ళి అడిగింది. అర్జున్ సంజన నడుముని చుట్టేసి ఎప్పుడంటే ముంబై వెళ్ళినప్పుడు నీకోసం ఎంతో ఇష్టంగా తీసుకొస్తే నన్ను నానా మాటలు అని కొట్టేసి వెళ్ళిపోమన్నావు కదా అప్పుడు అని సంజన నడుముని తడుముతూనే ఒక్కసారిగా గట్టిగా గిల్లేశాడు. అంతే పాప దెబ్బకి కెవ్వుమని అరిచి అర్జున్కి దూరం జరిగి తన కందిపోయిన నడుమును చూసి రుద్దుకుంటూ ఏంటి అర్జున్ గారు ఇది అని గుర్రుగా చూస్తూ అడుగుతుంది. రివెంజ్ బేబీ ఇది, మీ తొక్కలో రివెంజ్ కోసం ఇప్పుడు నా నడుము ఊడిపోయేలా గిల్లాలా మీరు? అయినా నువ్వు చేసిన దానికి ఇది తక్కువే అని అసలైతే నీ పీక పిసికి చంపేయాలి అప్పుడు, కానీ పాపం పోనీలే అని వదిలేసా. సంజన అర్జున్ని కోపంగా చూస్తూ మీ సంగతి ఇప్పుడు కాదు నైట్కి చెప్తాను ఉండండి అని టీ కప్ తీసుకొని డిన్నర్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది కిందికి. అర్జున్ సంజన కోపాన్ని చూసి నవ్వుకుంటాడు. నైట్ డిన్నర్ కంప్లీట్ చేసి ఏ రూమ్లోకి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయాక సంజన ఫ్రెష్ అయ్యి రోజులా చీర కట్టుకోకుండా నైట్ డ్రెస్ వేసుకొని వచ్చి బెడ్కి ఒకవైపు వెళ్ళి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి అటు తిరిగి పడుకుంటుంది. అప్పటి వరకు కళ్ళు మూసుకొని ఉన్న అర్జున్ సంజన పడుకోగానే తన వైపుకు తిరిగి ఆమె పైన చేయి వేస్తాడు. సంజన అందకపోవడంతో ఆ ఏదిది అని చూసేసరికి బెడ్ చివర బెడ్ చివరన పడుకొని కనిపిస్తుంది సంజన. అర్జున్ నవ్వుకుంటూ ఏంటే ఇది, అలా చివరన పడుకుంటే వెళ్ళి నేల కతుక్కుంటావు అని తనని దగ్గరగా లాక్కొని ఆమె నడుముపై మళ్ళీ చేయి వేస్తాడు. ఓయ్ ఏంటిది, చీర కట్టుకోకుండా డ్రెస్ వేసావేంటి అన్నాడు అర్జున్. నా ఇష్టం, నేనేదైనా వేసుకుంటాను, మీకెందుకు అని అంది కోపంగా. నాకు కాకపోతే ఎవరికే కావాలి తిక్కల్దానా అని తన భుజంపై డ్రెస్ కిందికి అని ఆ ప్లేస్లో తన పెదవులు అద్ది సంజన నడుముని చుట్టుకొని ఏంటే నీ బాధ అని అడిగాడు. ముందు మీరు చేతులు తీసి మాట్లాడండి. ఏయ్ దేని పని దాందేనే, మీరు అలా చేస్తే నేను ఎలా చెప్పాలి నోటితో. అసలు బాబు చేసే పనులకి సంజనకి మాట వస్తే కదా, తను కూడా మెల్లిగా అర్జున్కి సరెండర్ అయ్యి సహకరిస్తుంది.
ఆ రోజు ఉదయం సంజన అర్జున్కి రె అర్జున్ రెడీ అయి కిందికి వస్తారు. వం విమల గారు సంజనని చూసి, సంజన, ఈ చీర మనం షాపింగ్ చేసింది కాదు కదా అన్నారు. ఇది అర్జున్ గారు తీసుకొచ్చారు అత్తయ్య, బాగుందా అని అడిగింది. హా, చాలా బాగుందిరా అని అర్జున్ సంజనని పీటలపై కూర్చోబెట్టి తనకి పసుపు తాడు బంగారు గొలుసుకి మార్చి అర్జున్ని తన మెడలో వేయమంటారు. అర్జున్ అది తీసుకొని సంజన మెడలో వేయగానే సంజనకి సంతోషంతో కళ్ళల్లోకి నీళ్లు వస్తాయి. అర్జున్ గుడిలో తాళి కట్టినప్పుడు అసలు తనకి చాలా భయంగా ఫీల్ అయ్యింది. కానీ ఇప్పుడు తనకి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే అర్జున్ కాళ్ళకి దండం పెట్టగానే అర్జున్ అక్షంతలు వేసి దీవిస్తాడు ఆమెని. ఇద్దరు కలిసి విమలా బాలాజీ గారి ఆశీర్వాదం తీసుకుంటారు. వాళ్ళు అక్షింతలు వేసి నిండు నూరేళ్లు పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి అని ఆశీర్వదించారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.